గౌరవ మండల పరిషత్ ప్రెసిడెంట్ సార్ గారికి సాదర స్వాగతం సార్. ఎంపీ సార్ గారిని వేదిక మీదకి సాదరంగా, అదేవిధంగా మన మండల ఎంపీపీ ఎంపీడీఓ సార్ గారు ఖలీల్ రహమాన్ సార్ గారిని కూడా వేదిక మీదకి సాదరంగా ఆహ్వానిస్తున్నాం సార్. అదేవిధంగా మన ఈవాడి సార్ గారిని, మల్లికార్జున సార్ గారిని కూడా వేదిక మీదకి సాదరంగా ఆహ్వానిస్తున్నాం. ఏఈ ఆర్డబ్ల్యూ సార్ అదే మన రాజశేఖర రెడ్డి సార్ గారిని కూడా వేదిక మీదకి సాదరంగా ఆహ్వానిస్తున్నాం. అదేవిధంగా గౌరవ ఎంపీటీసీలను, గౌరవ సర్పంచ్లను మరి కార్యక్రమంలో భాగంగా శుక్లాం భరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. అగజ ఆనన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానా గురు గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఏవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం, కృష్ణం వందే జగద్గురుం. Thank you sir. ఈరోజు జాతీయ పంచాయతీరాజ్ దినోత్సవం సందర్భంగా విచ్చేసినటువంటి పెద్దలందరికీ సాదర స్వాగతం. మరి ఇప్పుడు మన మండల అధ్యక్షులు అధ్యక్షుల స్థానంలో తమ
మన స్థానిక సంస్థలకు అధ్యక్షులు, మండల ప్రజా పరిషత్ రాజ్ దినోత్సవము వేడుకలకు హాజరైన వైస్ ఎంపీపీ గారులకు, ఎంపీటీసీలకు, సర్పంచులకు, మండల పరిషత్ తరపున ఈఓఆర్డి గారికి, ఆర్డబ్ల్యూఎస్ఏ గారికి, ఏఈపిఆర్ గారికి, ఎంఈఓ గారికి, ప్రెస్ సహోదరులకు అందరికీ పేరు పేరున అందరికీ మన మండలం తరపున జాతీయ పంచాయతీరాజ్ దినోత్సవ శుభాకాంక్షలండి. ఈరోజు సంవత్సరం నుంచి అప్పటి భారత ప్రధాని మన్మోహన్ సింగ్ గారు పిలుపు మేరకు మనకు స్థానిక సంస్థలకు స్వయం ప్రతిపత్తి వచ్చింది, మనకు సపరేట్ యాక్ట్ వచ్చింది. ఈ ఈ ఎప్పుడైతే మనకు డెబ్బై మూడవ రాజ్యాంగ సవరణ ద్వారా స్థానిక సంస్థలు ఏర్పడ్డాయో, ఒక చట్ట రూపంలో మనకు ఎప్పుడైతే ఏర్పడిందో ఆ రోజును ఇరవై నాలుగు ఏప్రిల్ పంతొమ్మిది వందల తొంభై రెండులో మనకు చట్టంగా ఏర్పడిన రోజును జాతీయ పంచాయతీరాజ్ దినోత్సవంగా జరుపుకోవాలని చెప్పేసి అప్పటి ప్రధానమంత్రి డాక్టర్ మన్మోహన్ సింగ్ గారి పిలుపు మేరకు మనము జరుపుకుంటున్నాము. జాతీయ పంచాయతీరాజ్ దినోత్సవం ఈరోజు ఎందుకు జరుపుకోవాలి? ఈ పంచాయతీరాజ్ దినోత్సవాన్ని ఏ విధంగా మనము ముందుకెళ్ళాలి? చారిత్రక నేపథ్యం మనం చూసుకున్నట్లయితే ఎంతసేపు కేంద్ర ప్రభుత్వము మనం బేతంచెర్ల బుగ్గానిపల్లి తాండాలో పనిచేసే వాళ్ళు లేదంటే ప్రజలు ఏముందో గుర్తించడము ఇంత సుస సువిశాలమైన భారతదేశంలో కష్టం గనక పరిపాలన చే చేయడము పైనుంచి కిందికి పరిపాలన చేయడము కష్టతరమైన పరి పరిస్థితి. అదేవిధంగా సీతారాంపురంలో నివసించే వ్యక్తులకు, అక్కడ ఉండే ప్రజలకు ఏం కావాలి, ఏంటి ఆ యొక్క ప్రణాళికలు రచించడానికి స్థానిక ప్రభుత్వాలు అయితే మంచిదని చెప్పేసి మనకు ఈ యాక్ట్ రావడం జరిగింది. ఇకపోతే స్టేట్ గవర్నమెంట్ మీ అందరికీ తెలుసు, రాష్ట్ర ప్రభుత్వం ఉంటుంది, ఎమ్మెల్యేలు ఉంటారు, గవర్నర్ ఉంటారు, మంత్రి మండలి ఉంటుంది. కానీ లోకల్లే జరిగే సమస్యలు వాటి పరిష్కారాలకు మనము స్వయంగా పరిపాలన చేసుకోవాలనే నేపథ్యంతో మనకు స్థానిక సంస్థలు అనేది ఏర్పాటు చేయబడ్డాయి. ఇక్కడ అందరు ప్రభుత్వ ఉద్యోగులుగా ఎవరైతే వచ్చారో వాళ్ళందరికీ తెలుసు స్థానిక సంస్థలు ఎలా ఏర్పడ్డాయి, దానికి పితామహులు ఎవరు, దాని తర్వాత ఎవరెవరు సిఫార్సుల మేరకు వచ్చాయి. అది హిస్టరీగా మనం తీసేసుకుంటే రాచరిక వ్యవస్థలో చోళుల కాలం నుంచి మొదలైన ఈ యొక్క స్థానిక పరిపాలనా వ్యవస్థను బ్రిటిష్ వారి కాలంలో మేయో, రిప్పన్ లాంటి లార్డు మేయో, లార్డు రిప్పన్ లాంటి బ్రిటిష్ పరిపాలన వేత్తల అభివృద్ధి చెందింది. దాని తర్వాత మనకు ఎప్పుడైతే పంతొమ్మిది వందల నలభై ఏడులో స్వాతంత్రం వచ్చింది, దాని తర్వాత పంతొమ్మిది వందల యాభైలో మనము రాజ్యాంగాన్ని తయారు చేసుకున్నాం. ఈ రాజ్యాంగాన్ని తయారు చేసుకున్న తర్వాత కూడా లోకల్ సెల్ఫ్ గవర్నమెంట్ను ఏ విధంగా అభివృద్ధి చెందాలని చెప్పేసి అనేక కమిటీలు ఏర్పడ్డాయి. ఆ కమిటీల గురించి నేను సింపుల్గా ఒకే మాటలో చెప్పేస్తాను. బల్వంతరాయ్ మెహతా కమిటీ నుంచి మనకు మూడు విధాలైన పంచాయతీరాజ్ వ్యవస్థను ఏర్పాటు చేయాలని చెప్పేసి సిఫారసు చేశారు. తదనుగుణంగా మనకు పల్లెల్లో గ్రామ పంచాయతీ వ్యవస్థ సర్పంచ్ అధ్యక్షులుగా ఏర్పాటు చేయబడింది. వ్యవస్థ దానికి సంబంధించి ఎంపీటీసీలు, వాళ్ళలో ఎంపీటీసీలను ఒకరిని అధ్యక్షులుగా ఎన్నుకోవడం జరిగింది. అదేవిధంగా జిల్లా స్థాయిలో జిల్లా జిల్లా పరిషత్లు ఏర్పడ్డాయి. ఆ జిల్లా పరిషత్తుల్లో జెడ్పీటీసీ మెంబర్లు, అందులో ఒక జెడ్పీటీసీ మెంబర్ను చైర్మన్గా ఎన్నుకోవడం జరుగుతుంది. ఈ విధంగా గ్రామ స్థాయి, మండల స్థాయి, జిల్లా స్థాయి ఇలా మూడు అంచెల పరిపాలనా వ్యవస్థ మనకు ఏర్పడింది. ఏర్పడిన తర్వాత కూడా మన సచివాలయ వ్యవస్థ అయితేనేమి, గ్రామ పరిపాలనా వ్యవస్థ మనకు అంగన్వాడీ టీచర్లు అయితేనేమి, అదేవిధంగా అనేక రకాలమైన రేషన్ అందించడానికి రేషన్ షాపులు అయితేనేమి, సచివాలయ ఆరోగ్యం అందించడానికి హెల్త్ సెంటర్స్ అయితేనేమి, ఈ విధంగా ప్రతి ఒక్క ఫెసిలిటీ మనకు గ్రామ పంచాయతీల్లోనే వచ్చినట్టు చేశారు. నిజంగా ఇది ఒక విజయము. గట్టిగా మనము ఈరోజు సచివాలయ ఉద్యోగులుగా, సర్పంచులుగా, ఎంపీటీసీలుగా ఇది ఈరోజు నిజంగా పండగ రూపంలో జరపాల్సిన విషయం. గట్టిగా ఒకసారి చప్పట్లు కొట్టేసి ఈ యొక్క పండగలను మనము ప్రారంభించవలసిందిగా కోరుతున్నాను. ఇకపోతే ఇక చారిత్రక నేపథ్యం అని చెప్పేసి రెండు పేజీలు ఉంది, చదువుతానంటే మీరు.
పంచాయత్ దినోత్సవానికి విచ్చేసి మరి ఈ పంచరా పంచాయతీరాజ్ దినోత్సవం పదహారవది. ప్రతి సంవత్సరం ఏప్రిల్ ఇరవై నాలుగు నాడు మనం ఈ దినోత్సవాన్ని జరుపుకుంటున్నాం. మరి ఒకసారి ఈ దినోత్సవం మనము జరుపుకుంటూ మరి ఈ వ్యవస్థ ఏ రకంగా మనము మనం మన ప్రభుత్వాలు, ఈ స్థానిక ప్రభుత్వాలు అనే ఒక వ్యవస్థను ఏ విధంగా మనం రూపకల్పన చేయబడింది, దాని అవసరము, దాని ప్రాధాన్యత, దాని సేవలు ఏ విధంగా కూడా మనకు అందుతూ ఉన్నాయి అనేది కూడా మరొకసారి మనం గుర్తు చేసుకునేదానికి ఈరోజు మనం ఈ జాతీయ పంచాయతీరాజ్ దినోత్సవాన్ని మనం జరుపుకుంటున్నాం.
మరి మన రాష్ట్రం, మన దేశం మనకు స్వాతంత్ర్యం రాకముందు మనకంటూ ఒక వ్యవస్థ లేదు. ఆనాటి పంతొమ్మిది వందల ముప్పై ఐదు ప్రభుత్వ చట్టం ప్రకారము మన దేశంలో పరిపాలన జరిగేది. తర్వాత స్వాతంత్రం వచ్చింది. ఒక రాజ్యాంగాన్ని తయారు చేసుకొని కేంద్ర ప్రభుత్వాలు, రాష్ట్ర ప్రభుత్వాలను కూడా మనం ఏర్పాటు చేసుకున్నాం. ఇంకా కూడా అట్టడుగు స్థాయిలో ఉండే గ్రామాలకు కూడా ఒక పరిపాలన వ్యవస్థ ఉండాలి అని చెప్పని ఒక మంచి ఆలోచన ఆనాడు మన పెద్దలు చేయడం, దానిలో భాగంగా మూడవ పరిపాలన వ్యవస్థ మనకు పంచాయతీరాజ్ వ్యవస్థ అనేది మనకు అందుబాటులో రావడం జరిగింది. మన రాష్ట్రం ఎన్నోది పంచాయతీరాజ్ వ్యవస్థను ప్రవేశపెట్టిన రాష్ట్రాలలో, మూడు అంచెల పంచాయతీరాజ్ వ్యవస్థ ప్రవేశపెట్టిన రాష్ట్రాలలో మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో రెండవది. పంతొమ్మిది వందల యాభై తొమ్మిది నవంబర్ ఒకటో తారీఖు నాడు దేశంలో మనం కూడా ఈ స్థానిక పరిపాలన అనేది అవసరము, గ్రామాలకు మనం అధికారం ఇవ్వాలి, ప్రజలను కూడా వాళ్ళను భాగస్వామ్యం చేయాలని చెప్పని ఒక ప్రధాన మంచి ఉద్దేశంతో మనం కూడా ఈ వ్యవస్థలో భాగం కావడం జరిగింది. మూడు అంచెల ప్ర మూడు అంచెల పంచాయతీరాజ్ వ్యవస్థ ఉంటాయి. మరి గ్రామ స్థాయిలో మనకు ఎన్నో సమస్యలు ఉన్నాయి. గ్రామ స్థాయిలో మనకు ప్రధానంగా పారిశుద్ధ్య నిర్వహణ అయితేనేమి, అలాగే మంచినీటి సరఫరా అయితేనేమి, అలాగే రహదారుల ఏర్పాటు అయితేనేమి, విద్య విషయం అయితేనేమి, వైద్యం అయితేనేమి, ఇలా ఎన్నో రంగాలలో కూడా మనకు ఆయా గ్రామాలలో మనకు బాధ్యతలను తీసుకోవాల్సిన బాధ్యతలు ఉన్నాయి. మరి ఈ బాధ్యతలన్నింటిని కూడా మనం ఈ పంచాయతీరాజ్ వ్యవస్థను మనం ఏర్పాటు చేసుకున్న ఈ పంచాయతీరాజ్ వ్యవస్థ ద్వారా ఒక బాడీని మనం ఏర్పాటు చేసుకొని ఆ బాడీకి కూడా అధికారుల ప్రభుత్వం తరపు నుంచి కూడా ఒక అధికారుల సపోర్ట్ తోటి ఈ ప్రజాప్రతినిధులు ప్రభు ప్రభుత్వ అధికారులతోటి మనం ఈ రంగాలలో మనం ఏ సమస్యలు ఉన్నాయని చెప్పని మనం ఆలోచన చేయాలా. ఆ సమస్యలను కూడా మనం పరిష్కారం చేసి మరింత సమర్థవంతమైన పరిపాలనను ప్రజలకు మనం అందించేదానికి మనకి పంచాయతీరాజ్ వ్యవస్థ మనకు అవకాశం ఇచ్చింది.